జై మార్కండేయ.
ఈరోజు పంచాంగం బుధవారం ఇరవై తొమ్మిది అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు, కలియుగం ఐదు వేల నూట ఇరవై ఆరు, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, కార్తీక మాసం, శుక్లపక్షం. సూర్యోదయం ఉదయం ఆరు గంటల పదిహేడు నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు గంటల నలభై రెండు నిమిషములకు. తిథి సప్తమి ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఒక్క నిమిషం వరకు, తదుపరి అష్టమి. వారం సౌమ్య. నక్షత్రం ఉత్తరాషాఢ సాయంత్రం ఐదు గంటల పదిహేడు నిమిషం వరకు, తదుపరి శ్రవణ నక్షత్రం. యోగం ధృతి ఉదయం ఏడు గంటల నలభై ఆరు నిమిషములకు, తదుపరి శూల. కరణం వనిజ ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఒక్క నిమిషం వరకు, తదుపరి విష్టి రాత్రి తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషముల వరకు, తదుపరి భావ. వర్జ్యం రాత్రి తొమ్మిది గంటల నలభై నిమిషముల నుండి రాత్రి పదకొండు గంటల ఇరవై నిమిషముల వరకు. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల ముప్పై ఏడు నిమిషం నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషముల వరకు. రాహుకాలం ఉదయం పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషం నుండి మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఐదు నిమిషముల వరకు. యమగండం ఉదయం ఏడు గంటల నలభై రెండు నిమిషముల నుండి ఉదయం తొమ్మిది గంటల ఎనిమిది నిమిషముల వరకు. గుళికాకాలం ఉదయం పది గంటల ముప్పై నాలుగు నిమిషముల నుండి పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషముల వరకు. బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల నలభై ఒక్క నిమిషం నుండి తెల్లవారుజామున ఐదు గంటల ఇరవై తొమ్మిది నిమిషముల వరకు. అమృత గడియలు ఉదయం పది గంటల ముప్పై ఏడు నిమిషముల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషముల వరకు. అభిజిత్ ముహూర్తం ఈరోజు లేదు.
నమో మార్కండేయ యతివర్య.